రాష్ట్రంలో విద్యార్థులకు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ Hyderabad ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసన ధర్నా ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీ are Krishnaiah ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యార్థులకు పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు, స్కాలర్షిప్ పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ are Krishnaiah తెలిపారు, హెచ్చరించారు.
విడుదల చేయాలి. చేతులు మాకు మాకు వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం. ఫీజుల బకాయిలు వెంటనే ఎనిమిది వేల సొంత భవనాలు వెంటనే, సొంత భవనాలు వెంటనే, ప్రతి విద్యార్థికి ఎనిమిది వందల రూపాయల ప్యాకెట్ మనీ వెంటనే, అమ్మాయిలకు ఎనిమిది వందలు, అబ్బాయిలకు ఐదు వందలు. ప్రతి ప్రతి విద్యార్థికి బస్ ఛార్జీలు వెంటనే.
హాస్టల్ విద్యార్థుల సమస్యలు ఆర్ కృష్ణ గారి నాయకత్వం, ఆర్ కృష్ణ గారి నాయకత్వం, బీసీల ఆత్మబంధువు ఆర్ కృష్ణ గారి. ఇవాళ రేవంత్ ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, హాస్టల్ విద్యార్థులకు కానీ ఇవాళ ఈ ఏమిస్తారని చెప్పిండు, డిగ్రీ విద్యార్థులకు ఎంత ఇస్తారని చెప్పిండు, ఇంటర్మీడియట్ వాళ్ళకు టెన్త్ వాళ్ళకి ఇవాళ నిరుద్యోగ భృతి ఇస్తారని చెప్పి ఇప్పటికీ మాట మారుస్తూ ఆయనకు అందాల పోటీలు పెట్టుకొని భోజనానికి ఇస్తుడు. కానీ ఇవాళ ఈ ఓట్లు వేసినటువంటి తల్లిదండ్రుల పిల్లలకు మాత్రం రేవంత్కు డబ్బులు ఇస్తానికి డబ్బులు నిధులు లేవు. కానీ ఇవాళ ఏ రకంగా పాలిస్తుండో వదిలేసి రేవంత్ ప్రభుత్వం అందాల పోటీలు వాళ్ళకు మొత్తం నిరంతరంగా డబ్బులు ఖర్చు ముప్పై నలభై కోట్లు ఖర్చు పెట్టిండు. మరి ఈ ముప్పై నలభై కోట్లు ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థినులు కనుక ఆర్ కృష్ణ గారి నాయకత్వం, బీసీల ఆత్మబంధువు ఆర్ కృష్ణ గారి నాయకత్వం, బీసీల ఆశాజ్యోతి ఆర్ కృష్ణ గారి నాయకత్వం. రేవంత్ ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, విద్యార్థులకు కానీ ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన నుంచి వర్ధిల్లాలి బీసీల ఆశాజ్యోతి ఆర్ కృష్ణ గారి నాయకత్వం, బీసీల ఆశా నాయకత్వం,
మొత్తం హాస్టల్ మెస్ ఛార్జీలు వెంటనే విడుదల చేయాలి. హాస్టల్ బిల్డింగ్ రెంట్లను వెంటనే విడుదల చేయాలి. కావాలవుతారు సొంత భవనాలు అంటే రెండు చేతులు లేవటాలి. అట్లా మాకు మాకు చేతులు మాకు మాకు వరదయ్య రామకృష్ణ గారి నాయకత్వం. ఫీజుల బకాయిలు వెంటనే, వేల కోట్ల ఫీజుల బకాయిలు వెంటనే, సొంత భవనాలు వెంటనే, ప్రతి హాస్టల్లో ప్రతి విద్యార్థికి బెడ్లు వెంటనే, ప్రతి హాస్టల్లో ప్రతి విద్యార్థికి బెడ్లు, ప్రతి విద్యార్థికి ఎనిమిది వందల రూపాయల ప్యాకెట్ మనీ, అమ్మాయిలకు ఎనిమిది వందలు, అబ్బాయిలకు ఐదు వందలు. ప్రతి విద్యార్థికి బస్ ఛార్జీలు వెంటనే, ప్రతి విద్యార్థి.
బీసీ కాలేజ్ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని, కాలేజీ విద్యార్థులకు మూడు సంవత్సరాలుగా ఫీజుల బకాయిలు ఇవ్వడం లేదు, ఆరు వేల కోట్ల ఫీజుల బకాయిలు చెల్లించాలని, అదేవిధంగా కాలేజీ హాస్టళ్లకు అబ్బాయిలకు ఐదు వందలు, అమ్మాయిలకు ఎనిమిది వందల పాకెట్ మనీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు వేలాది మందితోటి మహా భారీ ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, అన్ని ప్రభుత్వ ఆఫీసులకు సొంత భవనాలు ఉన్నాయి, కాలేజ్ హాస్టళ్లకు ఒక్కదానికన్నా సొంత భవనం ఉన్నదా? మూడు వందల ఇరవై కాలేజ్ హాస్టళ్ళు, మూడు వందల ఇరవై మూడు వందల పది గురుకుల పాఠశాలలకు ఒక్కదాని కూడా సొంత భవనం లేదంటే అర్థం ఏమిటిది? ఈ పేద కులాల చదువును ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహాయం తీసుకొని సొంత భవనాలు నిర్మించి వాళ్ళకు మంచి ఎడ్యుకేషన్, మంచి ఆరోగ్యం, మంచి వాతావరణం కల్పించడానికి చర్యలు తీసుకోవాలి. దశల వారీగా, ఒకటేసారి కాకుండా ఇప్పుడు ఇరవై ఏళ్ళు అయింది హాస్టల్ గురుకులాలు మంజూరు చేసి భవనాలు దశల వారీగా కట్టినా ఇప్పటికీ ఒక వంద కడుతుంది. ఎందుకు కట్టలేకపోయారు? కలెక్టరేట్లు వెంబడే కట్టారు. ఏ ఆఫీస్ అయినా నిమిషాల మీద ఎమ్మెల్యే క్వార్టర్లు, మంత్రుల క్వార్టర్లకు ఫ్లైఓవర్లు, స్కై ఓవర్లు వందల కోట్లు ఇచ్చి, ఇందిరమ్మ ఇళ్ళకు వేల కోట్లు ఇచ్చి, రైతు బంధుకు వేల కోట్లు ఇచ్చి, కాంట్రాక్టర్లకు వేల కోట్లు ఇస్తున్నావు. మా హాస్టళ్ళు కట్టడానికి బడ్జెట్ కదా? అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్కి బడ్జెట్ కదా? ఇది బీసీ వ్యతిరేక చర్య కాదా అని నేను అడుగుతున్నా. మీరే చెప్పాలి, బీసీ మంత్రులు, బీసీ ఎమ్మెల్యేలు అందరూ చెప్పాలి. మీ నోళ్ళతో చెప్పు, ఒక్కరికి కూడా ఇవ్వడం లేదంటే ఇది ఏం వ్యతిరేక చర్య? నేను నా నోటితో చెప్పా, ఒక్క బిల్డింగ్ కట్టలేదంటే ఇది ఏమిటిది అని అడుగుతున్నా. అందుకే ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే దిగొచ్చి సొంత భవనాలు కట్టి పాకెట్ మనీ ఇచ్చి హాస్టళ్ల సౌకర్యాలు, సరైన సిబ్బందిని ఏర్పాటు చేసి సౌకర్యాలు మెరుగుపరిచి ఫీజుల బకాయిలు వెంటనే రెండు దశల లోపల మొత్తం బకాయిలు చెల్లించి విద్యారంగాన్ని పటిష్టం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.